తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Yes, నమస్తే, నేను విజయ్. ప్రస్తుతం నేను ధర్మస్థలంలో ఉన్నాను. ధర్మస్థలంలో ఇప్పటికే ఇక్కడ నడుస్తున్నటువంటి వివాదం గురించి అందరూ కూడా తెలుసు. అయితే ముఖ్యంగా 13 ప్రాంతాల్లో తవ్వకాలని ప్రారంభించారు. ఇప్పటి వరకు కూడా 8 ప్రాంతాల్లో తవ్వకాలని పూర్తి చేశారు. అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి లొకేషన్ అండ్ స్పాట్ 13వ స్పాట్, స్పాట్ నెంబర్ 13. ఎగ్జాక్ట్గా నేను అక్కడే ఉన్నాను. ఇదే స్పాట్ నెంబర్ 13. ఇదే చివరగా వెలికి తీసేటువంటి తవ్వేటువంటి స్పాట్ కూడా ఇదే. ఈ స్పాట్ దాదాపుగా మనకి ఇక్కడ చూస్తే దాదాపు ఒక 50 అడుగుల పొడవు, అదేవిధంగా మరొక 30 అడుగుల వెడల్పు ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది నిజంగా అంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద ప్లేస్. ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్లేసెస్ అన్నీ కూడా కేవలం 6 అడుగుల వెడల్పులో ఉన్నటువంటి ఒక చదరపు ఆకారంలో ఉన్నటువంటి ప్లేసెస్లో మాత్రమే తవ్వకాలు జరిపారు. సో 1వ నెంబర్ కానీ, 2 కానీ, 3 కానీ, 4 కానీ, 6లో కాస్త ఎక్కువగా వెడల్పులో ఒక 12 అడుగుల వెడల్పులో తవ్వారు, 6 అడుగుల లోతు తవ్వారు. 8 అడుగుల 8వ స్పాట్లో కూడా దాదాపు 6 అడుగుల వెడల్పు, 10 అడుగుల వెడల్పు, 6 అడుగుల లోతు వరకు తవ్వారు. కానీ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చాలా విస్తుపోయేటువంటి విషయాలు ఏంటంటే, నేను నిల్చుకున్నటువంటి ప్రాంతం ఇది నేత్రావతి నదికి సంబంధించినటువంటి అటువైపు ఉన్నటువంటి ఆనకట్ట. ఈ ఆనకట్టకి ఇటువైపు ఉన్నటువంటి ప్రాంతమే ఇది. ఎస్, ఇక్కడ చూడొచ్చు 13 13వ నెంబరు ప్రాంతం. ఇక్కడ ఒక ఫెన్సింగ్ను కూడా పోలీసులు ఏర్పాటు చేయడం జరిగింది. సో వర్క్ ఇన్ అనేటువంటి ఒక లేబుల్తో, ఒక caution, work in progress అనేటువంటి ఒక కాషన్తో ఉన్నటువంటి ఫెన్సింగ్ను కూడా ఇక్కడ రోప్స్ను కూడా ఏర్పాటు చేశారు. దీన్ని దాటి లోపలికి ఎవరు కూడా పోకూడదు. సో చివరిగా ఉండేటువంటి అత్యంత పెద్ద ట్విస్ట్ ఉన్నటువంటి ప్లేసెస్ ఇదే 13వ నెంబరు స్పాట్. ఈ స్పాట్లోనే పదుల సంఖ్యలో దాదాపుగా 50కి పైగా మృతదేహాలు ఉన్నాయనేది అందరూ కూడా చర్చించుకుంటున్నారు. సో ఇది నేరుగా అటువైపు చూసినట్లయితే మెయిన్ రోడ్ మనకు కనిపిస్తుంది. ఇది ధర్మస్థలకి దేవస్థానానికి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్, ఆ బస్సు వెళ్తున్నటువంటిది కానీ, లేదా అటువైపు నుంచి నేరుగా ఇటు స్నానఘట్టాలు, అంటే ముఖ్యంగా స్నానఘట్టాలు దాటుకున్న తర్వాత నేను నిల్చుకున్నటువంటి ఈ ప్రాంతానికి ఎడమ వైపున వేడి నీళ్లు, ఎవరైనా స్నానం చేసిన తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేయడం కోసం ఇక్కడ సపరేట్గా కొన్ని ఆ ప్లేసెస్ని ఏర్పాటు చేశారు. అక్కడ వేడి నీళ్ళని అమ్ముతున్నారు. ఆ వేడి నీళ్ళని తీసుకొచ్చి అక్కడ స్నానం చేసే వారి కోసం ప్రత్యేకంగా ఆ ప్లేస్ ఉంటుంది. దానికి ముందుగా ఎదురుగా ఇంత ఓపెన్ ప్లేస్లో ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ చెట్లు లేవు, కనీసం ఇక్కడ పెద్ద పెద్ద ముళ్ళ పొదలు లేవు, ఏమీ లేవు, చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. ఈ ఓపెన్ ప్లేస్లో, అందులోని ఇంత ఓపెన్ ప్లేస్లో ఇన్ని శవాలని, ఇన్ని మృతదేహాలని ఎలా పాతి పెట్టగలిగాడు అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి అనుమానం. సో అతను చెప్తున్నది కూడా అదే, పారిశుద్ధ కార్మికుడు కూడా చెప్తున్నది కూడా అదే. ఇప్పటి వరకు అన్నీ కూడా నేను పాతి పెట్టినటువంటి ఆ ప్లేసెస్ అన్నీ కూడా 8వ ప్లేస్ వరకు కూడా అన్నీ కూడా నది ఒడ్డులో ఉన్నటువంటి ప్లేసెస్, అవన్నీ కూడా వరద నీటిలో కొట్టుకుపోయి ఉండొచ్చు. ఆ మృతదేహాలన్నీ కూడా భారీ వరద ఎప్పుడైనా వచ్చినప్పుడు మొత్తం అక్కడ ఉన్నటువంటి కోతకు గురవుతుంది కాబట్టి ఆ మట్టి అంతా అవన్నీ కొట్టుకుపోయి ఉండొచ్చు. కానీ రేపటి నుంచి జరపబోయేటువంటి తవ్వకాలు అంటే 9వ స్పాట్ నుంచి జరపబోయేటువంటి తవ్వకాలే చాలా కీలకం. చివరగా తవ్వేటువంటి స్పాట్ నెంబర్ 13. సో మొత్తం 13 స్పాట్లు ఉన్నాయి. ఆ 13 స్పాట్లో 13వ స్పాట్ ఇది. ఇది చాలా ఓపెన్గా ఉంది. ఇక్కడ ఎక్కడ కూడా కనీసం ఒక అడుగు ఎత్తు మాత్రమే గడ్డి మాత్రమే ఉంది. చాలా ఓపెన్గా ఉంది. ఈ ప్లేస్లోనే ఆ ఎలక్ట్రిక్ పోల్స్ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. సో నైట్ పూట కూడా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ప్రత్యేకంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా కొన్ని లైట్స్ను కూడా ఇక్కడ పోలీసులు తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. సో ఆ లైట్స్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో అదేవిధంగా ఇక్కడ ఎవరు ఈ ఫెన్సింగ్ దాటి ఎవరు కూడా ఈ రోపును దాటి ఈ మార్కును దాటి ఎవరు కూడా లోపలికి వెళ్ళకూడదు. ఇక్కడ చూడొచ్చు, దీన్ని చాలా స్పష్టంగా ఏర్పాటు చేస్తున్నారు. సో పోలీసులకు సంబంధించినటువంటి హెచ్చరిక కూడా ఇక్కడ ఉంది. Work in progress, danger, stop, ఇలా పోలీసులకు సంబంధించినటువంటి స్టిక్కర్ ఇది చాలా నీట్గా మనకి చాలా స్పష్టంగా ఇది కనిపిస్తోంది. సో దీన్ని దాటి ఎవరు లోపలికి వెళ్ళకూడదు. సో 13వ నంబర్ స్పాట్లో ఏం జరగబోతుంది? చాలా అనుమానాలు రేకెత్తేది అందరికి కూడా ఈ స్పాట్ గురించే. అసలు ఇంత ఓపెన్గా ఉంటే వెహికల్స్ వెళ్తున్నాయి. సో వెహికల్స్ వెళ్తున్నాయి, ఇటువైపు స్పాట్ ఉంది. సో 50కి పైగా మృతదేహాలు ఇక్కడే పాతి పెట్టారు అని అందరూ కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. రాత్రుల సమయంలో ఎవరు తిరిగినప్పుడు ఇంత ఓపెన్గా ఎలా పాతి పెట్టగలిగాడు? సో ఇక్కడ ఎక్కడా కూడా చెట్లు లేవు. ఈ స్పాట్కి అటువైపున ఒక గట్టు లాంటి ప్రాంతం ఉంది, అక్కడ చెట్లు ఉన్నాయి. ఈ స్పాట్కి ఇటువైపున ఇళ్ళున్నాయి. ఇదే అందరినీ కూడా ఆశ్చర్యం కలిగించేటువంటి అత్యంత కీలకమైనటువంటి స్పాట్ అని మనం చెప్పాలి. ఇదే స్పాట్ నెంబర్ 13. ఇక్కడ చూస్తే దాదాపుగా 50 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు. ఇది తవ్వడానికి నాకు తెలిసి దాదాపుగా 2 రోజుల సమయం పట్టే అవసరం ఉంది. సో ఇదే చివరగా తవ్వేటువంటి స్పాట్, ఇదే 13వ నెంబర్ స్పాట్. దీంతో మొత్తం తవ్వకాలన్నీ పూర్తవుతాయి. ఈ తవ్వకాలని ఇది ఎప్పుడు పూర్తి చేస్తారనేది కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ఇది రేపు ఎల్లుండే మరొక 3 నుంచి 4 రోజులు పట్టే సమయం ఉంది. ఇప్పటి వరకు తవ్వినటువంటి 8 స్పాట్లలో 6వ స్పాట్లో 2 మృతదేహాలకు సంబంధించినటువంటి అస్థిపంజరాలు లభ్యమయ్యాయి. సో ఇక మిగిలిన మరొక చోట అదే స్పాట్లో 6వ స్పాట్లోనే కొన్ని ఎముకలు కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక 7, 8లో ఎలాంటి అవశేషాలు దొరకలేదు, ఎలాంటి ఆధారాలు కూడా లభించలేదు. సో రోడ్డు పక్కన నుంచి ఇప్పటివరకు తవ్వినటువంటి స్పాట్స్ అన్నీ ఒకే ఎత్తు, ఇక మీద తవ్వేటువంటి స్పాట్ ఒకే ఎత్తు. ఎందుకంటే ఇది రోడ్డు ఇక మీద తవ్వే స్పాట్స్ అన్నీ కూడా రోడ్డుకు పక్కన ఉన్నటువంటి అటవీ ప్రాంతంలోనే, అక్కడెక్కడ కూడా వరద వచ్చేటువంటి అవకాశం లేదు. ల్యాండ్ స్లైడింగ్ కానీ మట్టి జారిపోయేటువంటి, మృతదేహాలు వరదలు కొట్టుకుపోయేటువంటి అవకాశం లేని స్పాట్స్ రేపటి నుంచి తవ్వబోతున్నారు. అన్నిటికంటే కూడా చివరగా తవ్వేటువంటి లొకేషన్ అండ్ స్పాట్ ఇది నెంబర్ 13. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఆ వ్యక్తి చెప్పినట్టుగా సో 100కు పైగా శవాల్ని నిజంగానే పాతి పెట్టాడా? మహిళల్ని, అమ్మాయిల్ని, బాలికలను నిజంగానే పాతి పెట్టాడా? స్కూల్ యూనిఫామ్తో ఉన్నటువంటి పిల్లల్ని కూడా పాతి పెట్టింది ఇక్కడే అనేటువంటి విషయం కూడా అందరూ కూడా చర్చించుకుంటున్నారు. సో చిన్నపిల్లలందరూ కూడా పాతి పెట్టింది ఇక్కడే ఉండొచ్చు అనేటువంటి ఒక కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. సో ఇప్పటివరకు అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ అయితే సిట్ నుంచి రాలేదు. సో చాలా కీలకంగా దర్యాప్తు జరుగుతుంది. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదంటే ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్ళందరూ సంయుక్తంగా ఒక టీమ్గా ఏర్పడి ఇప్పటికే దీని మీద చాలా డీటెయిల్డ్గా, ఇన్డెప్త్గా అయితే మాత్రం ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తున్నారని చెప్పాలి. సో ధర్మస్థలలో 4వ రోజు జరిపినటువంటి తవ్వకాల్లో ఎలాంటి ఆధారాలు లభించలేదు. కేవలం కొన్ని ఎముకలకు సంబంధించిన అవశేషాలు దొరికాయంటున్నారు. సో రేపటి నుంచి జరపబోయేటువంటి తవ్వకాలే చాలా కీలకం. అవి జరిపిన తర్వాత చివరిగా అంతిమంగా ధర్మస్థలలో అంతిమంగా జరిపేటువంటి తవ్వకం నంబర్ 13. నేను వెనక నిల్చున్నటువంటి ప్లేస్ ఇదే, లొకేషన్ ఇదే, స్పాట్ ఇదే. సో ఇదే కీలకం మారిపోతుంది. ఇక్కడ నిజంగానే ఆ వ్యక్తి చెప్పినట్టుగా ఎన్ని మృతదేహాలకు సంబంధించిన అస్థిపంజరాలు బయటకు వస్తాయో కూడా వేచి చూద్దాం. ఎక్స్క్లూజివ్గా ఈ డీటెయిల్స్ని ధర్మస్థలం నుంచి మీకు తెలుగు వీక్షకుల కోసం సుమన్ టీవీ అందిస్తుంది. సుమన్ టీవీ బృందానికి సంబంధించినటువంటి లక్ష్మణ్, కెమెరామెన్ లక్ష్మణ్, అలాగే చిక్బల్లాపూర్ టీం సంబంధించి కూడా బాలాజీ వాళ్ళ టీంతో పాటు విజయ్ ఎక్స్క్లూజివ్గా మీకు ధర్మస్థలం నుంచి ఈ రిపోర్ట్ని అందిస్తున్నారు. సో ఈ స్పాట్ గురించి, ఇక్కడ జరుగుతున్నటువంటి తవ్వకాల గురించి, ఇంత పెద్ద లొకేషన్ గురించి, ఇంత ఓపెన్గా ఇన్ని శవాలను ఇక్కడ పూడ్చిపెట్టగలిగాడా? మీరు అది నమ్ముతున్నారా? అతను చెప్పేటువంటి మాటల్లో నిజం ఎంతవరకు ఉంది? అతను చేసినవన్నీ కూడా, చెప్పినవన్నీ కూడా నిజమే అనుకుంటున్నారు? ఖచ్చితంగా ఈ స్పాట్ను చూశాక మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా తెలియచేయండి.